Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే భోగి, సంక్రాంతి, కనుమ మూడు కలిసి సెలబ్రేట్ చేసుకున్న వీడియో అండి. అంటే అన్నీ కలిపి ఒకే పార్ట్లో నేను పెట్టేశాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే భోగి పళ్ళ రోజు ఇంకా మా వదిన వాళ్ళ పిల్లలకి భోగి పళ్ళు పోస్తానని చెప్పింది అనమాట. మార్నింగ్ కాల్ చేసి చెప్పారు నాకు. సో ఇంకా నేను మా ఇంటి నుండి నేను బిక్నూర్కి వెళ్ళాను. యాక్చువల్గా ఆ రోజు కొంచెం పని ఉంటే బిక్నూర్కి వెళ్ళాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఫోర్ కల్లా వెళ్ళాను, సిక్స్ కల్లా వచ్చేసాను. సో సిక్స్కి ప్రోగ్రామ్ అదే భోగి పళ్ళు పోయడం స్టార్ట్ చేస్తామని చెప్పారు. నేను ఒక టెన్ మినిట్స్ లేట్ అయి లేట్ అవుతుందని చెప్పాను, అయినా కూడా మా కోసం వెయిట్ చేశారనమాట. సో నేను యాక్చువల్గా ఫస్ట్ టైం అండి దగ్గరుండి ఇంత క్లియర్గా చూడడం, ఎప్పుడూ చూడలేదు నేను. ఎలా చేస్తారు ప్రోగ్రామ్ ఏంటి అన్నది నాకేం తెలీదు, అందుకోసమే నేను ఇంకా వీడియో తీసి కూర్చున్నాను. నేను వెళ్ళేసరికి ఇంకా మా వదిన అన్నీ రెడీ చేసి పెట్టారనమాట. అంటే పూలు ఉంటాయి కదా మామూలుగా భోగిపళ్ళు పోయినకి పూలు, అలాగే కొన్ని రేణిగాయలు, ఇంకా కాయిన్స్, చాక్లెట్స్ అలా వేశారనమాట అందులో. అవన్నీ ఎందుకు కలుపుతారనేది నాకు కూడా తెలియదు ప్రాసెస్. సో ఇక్కడ ఇంకా ఇద్దరికి బొట్టు పెట్టి పూలు పెడుతున్నారనమాట మా వదిన. ఇంకా పూలు పెట్టి మనకి భోగి ప భోగిపళ్ళు పోయడం అనేది స్టార్ట్ చేస్తారనమాట. భోగిపళ్ళు పోసిన తర్వాత హారతి ఇవ్వడం అనేది ఇక్కడ చేశారు. సో అందరి ఇంట్లో ఎలా చేసుకుంటారో నాకు తెలీదు, సో నేను ఇక్కడ చూసింది మాత్రం చెప్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఇలా అన్నీ అందులో కలిపి పెట్టిందనమాట మేము వెళ్ళేసరికి. సో ఇంకా స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఇట్లా three rounds right side, three rounds left side తిప్పి పోయమని చెప్పారు. నాకు నేను ఎప్పుడు ఎవరికి పోయలేదండి, ఫస్ట్ టైం నేను ఇలా చేయడం. అంటే మా అక్క వాళ్ళ పాప ఉంది కానీ వాళ్ళకి ఎప్పుడు పోయలేదు వాళ్ళు, సో నాకు తెలీదు. అండ్ ఇంకా మా వదిన వాళ్ళ పాప వాళ్ళకి ఎప్పుడు నేను లాస్ట్ టైం వెళ్ళలేదు, అంతకుముందు ఇయర్ పోసినట్టు నాకు గుర్తులేదు ఎప్పుడు. సో ఈ ఇయర్ మాత్రం మంచిగా ఆ వీడియో కూడా తీసాను కాబట్టి ఇంకా ఎప్పుడు లైఫ్ లాంగ్ మెమరీ అనమాట ఇది, నేను ఫస్ట్ టైం ఒకరికి పోసాను అనేది. సో ఇక్కడ ఒక్కోసారి అనిపించింది అనమాట నాకు, అంటే నేను ఎందుకు దూరంగా కూర్చున్నానంటే ఇప్పుడు పాప ఉండి ఉంటే ఒక నడుస్తుండే, కొంచెం నడిచినప్పుడు నేను కూడా ఫస్ట్ టైం పోసేదాన్ని కదా అని చెప్పేసి నాకు కొంచెం బాధ ఉంది. బట్ ఆ బాధ వాళ్ళకి కనిపించొద్దు కదా, వాళ్ళు వాళ్ళ పిల్లలతో వాళ్ళ హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేను కొంచెం దూరంగా కూర్చున్నాను అంతే. ఆ రోజు కొంచెం గుర్తొచ్చిందనమాట నాకు పాప. సో అదనమాట. సో అదంతా వదిలేస్తే ఇంకా మా వదిన పోసిన తర్వాత మా అత్తమ్మ స్టార్ట్ చేశారు. సో సేమ్ యాజ్ it is అంతే అండి, బొట్టు పెట్టి మూడు సార్లు తిప్పి అలా పోయాలని చెప్పేసి చెప్పారు. యాక్చువల్గా ఎందుకు అలా అనేది నాకైతే ప్రాసెస్ అస్సలు తెలియదండి, ఈవెన్ నేను తెలుసుకోవాలని కూడా అనుకోలేదు. ఎందుకంటే మనకు అవసరం ఉంది ఇంకా చేయాలి అనుకున్నప్పుడు దానిని తెలుసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తెలుసుకొని దానివల్ల బాధపడుతున్నాం అనుకున్నప్పుడు అది తెలుసుకోకపోవడమే బెటర్ అని నేను అనుకుంటాను. సో నేను ఎందుకనేది నేను తెలుసుకోలేదు. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా నేను కూడా ఫస్ట్ టైం పోసాను, చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎప్పుడు పోయడం అనేది డిఫరెంట్, ఈసారి అనేది ఇంకొంచెం డిఫరెంట్ అనమాట. అంటే ఇంకా ఉంటుంది కదా, సో ఇంకా బాధ అనేది ఉంది, బట్ ఇంకా అది ఏమంటారు కంట్రోల్ చేసుకొని ఇంకా మనం ముందుకెళ్ళాలి. సో మా హస్బెండ్ కూడా ఇంటికి వచ్చినాక అన్నారనమాట, మన కూడా మన పాప ఉంటే కూడా మనం కూడా పోసేవాళ్ళం కదా అని చెప్పేసి తను కూడా బాధపడ్డారు. బట్ ఇంకేం చేయలేం కదా. సో మా చిట్టి తల్లి ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని నేను మా ఆయన కోరుకుంటున్నాము. సో ఇదండి, ఇంకా ఇలా మేము కూడా పోసాము. మేము పోసిన తర్వాత ఇంకా మా మామయ్య అలాగే మా అన్నయ్య, లాస్ట్లో మా హస్బెండ్ ఊరికి అక్షింతలు వేసారనమాట. సో ఇదనమాట వెనుక కుబేరుని మంత్రం వస్తుందండి. అది యాక్చువల్గా చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది అది వింటుంటే, సాంగ్ చాలా బాగుందండి. సో వెనుక సాంగ్ నడుస్తుందని చెప్పేసి ఇంకా నేను వాయిస్ అంతా తీసేసాను. అంటే ఎప్పుడైనా నేను వాయిస్ తీసేస్తానండి, ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది కదా, డిస్టర్బెన్స్ అవ్వడం ఎందుకు అని చెప్పేసి నేను తీసేస్తూ ఉంటాను. సో ఈ ఈరోజు కూడా అంతే అనమాట. సో ఇక్కడ మా అన్నయ్యకి మా వదిన చెప్తున్నారనమాట, అంటే ఎప్పుడూ పోస్తారు బట్ అబ్బాయిలకి ఎక్కువ గుర్తుండదు కదా, సో అందుకే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట, ఇలా పోయాలి ఇలా ఇలా అని. సో ఇక్కడ వాళ్ళు పిల్లల ఫేస్లో ఎంత హ్యాపీనెస్ కనిపిస్తుందండి. అసలు మనం చిన్నప్పుడు అసలు ఇట్లాంటి టెక్నాలజీలు కానీ అసలు ఇవేమీ లేవు, జస్ట్ ముగ్గులు వేయడం మట్టికే మనకి హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇదే అనమాట. ఇంకా లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చారు. సో ఇంకా హారతి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనకి సంక్రాంతి కదా. సో మా అత్తమ్మ అన్నారనమాట మార్నింగే రమ్మని చెప్పేసి చెప్పారు. బట్ ఏంటంటే నేనేమన్నా అంటే ముగ్గు నేనే వేస్తాను అని చెప్పేసి అన్నాను. సో ఖచ్చితంగా నేనే వేస్తాను, ఎవ్వరు వేయకండి అని చెప్పేసి వాళ్ళకి ఆర్డర్ వేసి మరి ఇంకా త్వరగా వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే మార్నింగ్ సిక్స్ కల్లా రమ్మన్నారు నన్ను ఇంటికి. సో సిక్స్కి రావాలంటే నేను ఇక్కడ కూడా ఇంట్లో కూడా పనులన్నీ చేసుకొని దీపం పెట్టుకొని వెళ్ళాలి కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను అక్కడ ఆ రోజు అక్కడ ఎక్కువసేపు ఉండలేదండి. ఇంకా సెవెన్ కల్లా రిటర్న్ అయిపోయాను ఇంటికి. ఇంటికి వచ్చేసి ఇంకా కాసేపు టీవీ చూసి తినేసి నైన్ కల్లా పడుకున్నాము, ఎందుకంటే మార్నింగ్ లేవాలని చెప్పేసి. సో ఎర్లీ మార్నింగ్ అట్లా ఫోర్ కల్లా లేచి ఇంకా ఇంట్లో పనులు చేసుకో అంటే ఆంటీ వస్తారు నాకు, బట్ ఆ రోజు పండగ కాబట్టి రానని చెప్పింది. అండ్ అంత ఎర్లీగా కూడా ఎవరు రారు కదండి మన కోసం. సో ఇంకా నేను ఫోర్కి లేచి ఇల్లు వాకిలన్నీ ఊడ్చుకొని స్నానం చేసి చూసారు కదా దీపం కూడా పెట్టేశాను అనమాట. సిక్స్ కల్లా మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. అంటే సిక్స్ అంటే నేను సిక్స్కి వస్తాను ఖచ్చితంగా అని చెప్పాను. అంటే నాకు ఏదైనా పండగ ఉంది, రేపు ఏదైనా పని ఉంది అంటే నాకు అసలు నిద్ర కూడా పట్టదండి. నేను ఫోర్ థర్టీకి అలారం పెట్టుకున్నాను, బట్ ఫోర్కే లేచాను. అలారం రాకముందే నేను లేచాను. ఇక్కడ అదే చెప్తున్నాను అనమాట. ఫుల్ చలిగా ఉందండి బయట మాత్రం, మామూలుగా మంచు కురవట్లేదు, అసలు ఏం కనిపించట్లేదు. సో ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. మా గల్లీలో ఇంకా ఎవరు కూడా లేవలేదు, అంటే చలికి ఎవరు అంత త్వరగా లేవరు కదండి. సో మా ఇంటి ముందర కింద ఆంటీ వచ్చేసి కడిగేసి వెళ్ళిపోయారు. సో ఇంకా ఆ రోజు వెళ్తున్నాం అనమాట ఇంటికి. కొన్ని కలర్స్ కూడా తీసుకున్నాము అంతకుముందే మా వదిన నేను. సో ఇంకా ఆ రోజు నేనేం తీసుకెళ్ళట్లేదు, జస్ట్ మామూలుగా చూపిస్తున్నాను మీకు. చూసారు కదా అసలు ఎంత ఖాళీగా ఉంది, ఇలా ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో చూసారు కదా మిర్రర్ మీకు గ్లాస్లో కనిపిస్తుంది, అసలు చాలా మంచు పడుతుందండి, చల్లగా ఉంది బయట అయితే. నేనైతే కాటన్ కూడా తీసుకొని వెళ్ళానండి చెవిలో పెట్టుకోనికి, ఎందుకంటే నాకు ఈ మధ్య హెడేక్ వస్తుంది ఎక్కువ చలికి. సో అందుకోసం అని చెప్పేసి ఈ రోడ్డు పైన కూడా భలే అనిపిస్తుంది అండి ఇలా మంచిగా. అసలు ఇది నైటా మార్నింగ్ అర్థం కాలేదు మాకు, అదే నవ్వుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ ఏమంటారు రోడ్డు పైన ఎవరు లేరు కాబట్టి అసలు ఈ రోజే నా పండగ అని చెప్పేసి కూడా నాకు డౌట్ వచ్చింది. అంటే చాలామంది త్వరగా లేస్తారు కదా, కొంతమంది పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు కదా, సో అట్లా అనిపించింది అనమాట. సో ఇక్కడ చూస్తున్నా నేను వెళ్ళిన తర్వాత నేను వెళ్ళేలోపు మా అత్తమ్మ వాకిళ్ళు అంతా కడిగేశారనమాట. కాకపోతే కొంచెం తడిగా ఉందని చెప్పేసి నేనే కాసేపు ఆగాను, ఎందుకంటే తడిగా ఉన్నప్పుడు అది మనం వేసినా కూడా ముగ్గు అనేది ఎక్కువ పట్టుకుంటుంది. అండ్ నెక్స్ట్ డే క్లీన్ చేసినప్పుడు కూడా మార్క్స్ అనేవి అలాగే ఉంటాయి కదా. సో కొంచెం ఆరిన తర్వాత వేద్దామని చెప్పేసి అంతలోపు నేను ముగ్గు ప్రాక్టీస్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఎందులో చూసినా ఇదే ముగ్గు ట్రెండ్ అవుతుంది కదా, సో ట్రై చేద్దామని చెప్పేసి ఈ విధంగా ట్రై చేశాను. ఇంకా అంతలోపు నేను బయట ముగ్గు స్టార్ట్ చేసేలోపు మా అత్తమ్మ దీపం పెట్టేసింది అనమాట. లోపల మా వదిన యాక్చువల్గా వాళ్ళ ఇంటి మా వెనుక గల్లీలోనే కదా వాళ్ళు ఉండేది. సో అక్కడ మా వదిన కూడా చిన్నగా ముగ్గు వేసుకొని ఇంకా వచ్చేసారు. ఇంకా టీ పెట్టుకొని తాగేసి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. ఇలా ముగ్గు వేయడం అనేది నేను స్టార్ట్ చేశాను నేను. తర్వాత ఇంకా మా అత్తమ్మ కూడా వచ్చారనమాట మధ్యలో హెల్ప్ చేయనీకి. బట్ నేను ఇక్కడ ఆలోచిస్తున్నాను ఇంకెక్కడ ఏ కలర్ వేయాలి, ఏం ఏం వేయాలి అని చెప్పేసి. భలే అనిపిస్తుంది కదండి ఇలా వేస్తుంటే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే నాకు ఇట్లాంటివి సెలబ్రేట్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. డెకరేషన్ కానీ ఇంకా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఏదైనా చేస్తూ ఉంటే వేయడం చాలా ఇష్టం. ఇక్కడ మా వదిన చూసారు ఎంత ఎక్సైట్ అవుతున్నారో, అంటే వాళ్ళకి తెలియదు కదా ఈ అందులో ఏం వస్తుంది అని చెప్పేసి నేను వాళ్ళకి ఏం చెప్పలేదు. సో లాస్ట్లో ఇంకా ఇక్కడ చూసారు కదా ఇంకొక కలర్ వేసేసాను.
బట్ ముగ్గు మట్టికి చాలా బాగా వచ్చిందండి. అంటే నా మట్టికి నాకైతే ఇది చాలా ఎక్కువ, నాకు ఎక్కువ ముగ్గులు అనేవి రావు, బట్ అప్పుడప్పుడు ఇలా వేస్తూ ఉంటాను అనమాట. చూసారు కదా, సో ఇవన్నీ మధ్యలో వేశాను అలా కలర్స్ నింపి. ఇంకా వైట్ మనకి శుద్ధ ఉంటుంది కదా తెల్ల ముగ్గు, దాంతో ఇంకా ఇలా వేసాను. అంతలోపు మా అత్తమ్మ వచ్చేసి పిడికలు సారీ ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడతో గొబ్బెమ్మలు చేస్తున్నారనమాట. సో ఇక్కడ అవుట్లైన్స్ అంతా మా వదినేస్తున్నారనమాట. చెప్పాను ఇంకా అవుట్లైన్స్ వేయక్క అని చెప్పేసి అంటే వేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి మధ్యలో ఖాళీగా ఉంది, అందులో ఏం వేస్తానని చెప్పేసి అప్పటి నుండి అందరూ వెయిట్ చేస్తున్నారు. నాకు తెలుసు మధ్యలో అది వేస్తా అని చెప్పేసి యాక్చువల్గా రౌండ్ కూడా దాంతోనే పెట్టుకున్నాను అనమాట నేను. సో లాస్ట్కి ఇంకా ఇది మంచిగా దీంట్లో వైలెట్ కలర్ వేసాను, ఎందుకంటే చుట్టూరా చెరుకు గడ్డలు కూడా వైలెట్ కలర్ వచ్చాయి కదా, సో మనకి ఆ కలర్ అయితే బాగుంటుంది. అండ్ లోపు అన్నీ రిపీట్ అవుతున్నాయి కలర్స్ మళ్ళీ అని చెప్పేసి ఇంకా అదొక అదొకటి ఎక్కువ రిపీట్ అవ్వదు కదా అని కనిపించట్లేదు అని చెప్పేసి ఆ కలర్తో ఫిల్ చేశాను అనమాట. సో ఈ అచ్చులు అనేవి చాలా బాగా యూజ్ అవుతాయండి, అంటే ముగ్గులు రాని వాళ్ళకైతే, వచ్చిన వాళ్ళకి ఆబ్వియస్లీ అవసరం లేదు, మాలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా చాలా బాగా యూజ్ అవుతాయి. సో నేను ఒక ఫైవ్ సిక్స్ అలా తీసుకున్నానండి, ఎందుకంటే చెప్తున్నాను కదా కొన్ని రోజులు కొన్ని అప్డేట్స్ ఉన్నాయని వాటి కోసం కూడా యూజ్ అవుతాయని చెప్పేసి తీసుకున్నాను. సో ఆ అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి. అండ్ ఇంకా ఇలా చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మధ్యలో కలశం టైప్లో వచ్చేలా ఆ అచ్చు తీసుకొని దాంట్లో వైలెట్ కలర్ అదే పర్పుల్ కలర్ వేసుకొని వేసుకుంటున్నాను అనమాట. నాకైతే ముగ్గు చాలా నచ్చిందండి, మా అత్తమ్మకు కూడా చాలా నచ్చింది. నాకు ఇందులో ఎక్కువ నచ్చింది ఏంటంటే ఆ తబలా అది వచ్చింది కదా, అది చాలా బాగా నచ్చిందండి అదైతే అసలు. ఇంకా చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా మా ముగ్గు అనేది కంప్లీట్ చేసుకున్నాము. సో ఫస్ట్ ఇలా దగ్గర నుండి చూపిస్తున్నాను, మళ్ళీ ఆ వైట్ చుట్టూరా నాకు ఖాళీగా అనిపించింది. సో why దానికి పింక్ కాంబినేషన్లో డాట్స్ పెట్టి మళ్ళీ మధ్యలో చిన్నగా ఇలా డిజైన్ లాగా వేసాను అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు పింక్తో కొంచెం అలా డాట్స్ వేస్తే కొంచెం మంచిగా లుక్ వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇంకా ఇన్నిసార్లు చూపిస్తున్నారు ఏంటి అనుకోకండి, ఎవరికైనా అనిపిస్తుంది కదా మనం ఒకసారి ఇంత కష్టపడి, మాకు ఎంత టైం పట్టిందంటే ఒక two and half hours time పట్టిందండి ఇదంతా వేయనికి. సో అంత కష్టపడ్డప్పుడు మనం ఈ టూ మినిట్స్ వీడియో తీసుకొని పెట్టుకోలేమా అంటే నెక్స్ట్ ఇయర్ వరకు కూడా మనం చూసుకోవచ్చు కదా, మనం లాస్ట్ ఇయర్ ఏ ముగ్గు వేసుకున్నామని చెప్పేసి, ఎలా వేసుకున్నాం, ఎంతసేపు వేసుకున్నామని అనిపిస్తుంది కదా. సో అట్లా అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ముగ్గు అంతా అయిపోయింది. ఇంకా సైడ్కి డిజైన్ వేశాను, తర్వాత హ్యాపీ పొంగల్ అని చిన్నగా రాసాము. ఇంకా అప్పటికే ఫుల్ అలసిపోయామండి. సో ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ ఏమంటారు బొమ్మరిల్లు చిన్నగా కడతామన్నమాట మేము ఇప్పుడు, ఆ విధంగా కట్టిందనమాట. ఇంకా ఫైనల్ అవుట్పుట్ అండి, ఇంకా మొత్తం ముగ్గు వేసాను, వేసిన తర్వాత ఎలా ఉందని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. సో అన్ అంటే ఆల్రెడీ అందరు చాలామంది వీడియోస్ పెట్టేశారు సంక్రాంతివి, నేను కొంచెం లేట్ పెడుతున్నాను. అంటే నే నాకు కొంచెం పని ఉందని చెప్తున్నాను కదా, సో ఆ పనుల వల్ల నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది కూడా, నాకు వీడియో ఎడిట్ చేశాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం మాత్రం కుదరలేదనమాట. సో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అనేది అప్డేట్ చే అప్లోడ్ చేస్తున్నాను. సో చూశారు కదా, ఇంకా అటు సైడ్ కూడా మేము వేసామండి, బట్ లాస్ట్లో నేను ఆ క్లిప్ తీయడం మర్చిపోయాను. అంటే ఫోర్ సైడ్స్ వేయాలి కదా ముగ్గుకి అలా. సో నేను అటు సైడ్ వే తర్వాత వేసాను, చూ అది వీడియో తీయలేనట్టున్నాను. అంటే లోపల వంట పనికి వెళ్ళిపోయామన్నమాట, అంటే వంట స్టార్ట్ చేయాలి కదా, ఇంకా ఇక్కడే లేట్ అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా మా అత్తమ్మ వచ్చేసి గొబ్బెమ్మలు, నెక్స్ట్ నవధాన్యాలు, పూలు అవన్నీ పెట్టి పెట్టారనమాట. చిన్నప్పుడు అయితే భలే అనిపించేదండి మా ఊళ్ళో. అంటే ఇవన్నీ పెడతాం కదా, కోళ్ళు వచ్చి అన్నీ తినేసేవన్నమాట, కోడి పిల్లలన్నీ. అవి తినడం బాధ అనిపించేది కాదు, అవన్నీ ముగ్గు చెరిపేసేవి. సో చాలా బాధ అనిపించేది. అంటే ముగ్గు వేసిన ఒక వన్ టూ అవర్స్లోనే ముగ్గు అంతా చెరిపేసేవి అవి వచ్చి. అంటే వాటిలో అవి ఉంటాయి కదా నవధాన్యాలు, వాటి కోసం వస్తాయి కదా అవి. సో వాటికి తెలియదు కదా అది. సో అది అదే నవ్వుతున్నాను అనమాట నేను, ఇక్కడ ఇక్కడక్కడ నా కోడి పిల్లలు ఉన్నాయా అని పక్కన చూస్తున్నాను. సో అదనమాట. సో మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏం చేసుకున్నారు, ఇట్లా హ్యాపీగా చేసుకున్నారా, కలర్ఫుల్ ముగ్గులు వేసుకున్నారా అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ చూసారు కదా, ఇంక ఇలా మంచిగా మా అత్తమ్మ లాస్ట్లో నా కలశం కూడా కనిపించకుండా డెకరేషన్ చేసేసింది అనమాట. అంటే బాగుంది కదా అలా ఫ్లవర్స్తో. సో ఫైనల్గా నా ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఈ ఇయర్ మా ఇంట్లో సంక్రాంతికి నేను వేసిన ముగ్గు చిన్నగా భలే క్యూట్గా ఉంది కదా. నెక్స్ట్ ఇంక ఇక్కడ మా అత్తమ్మ పాపం ఈ ఏమంటారు ఇది చేయడానికి ఒక టూ అవర్స్ కష్టపడింది అనమాట. ఆ చిన్న గురుగులో అది పొంగించడానికి టూ అవర్స్ కష్టపడింది. అంటే అంటే ఓపెన్ ఉంది కదండి, గాలి వస్తుంది, అలాగే అది చిన్నగా ఉండేసరికి పెద్ద కట్టెలేమో పట్టట్లేదు అందులో, అదేమో మండట్లేదు. సో ఊపి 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 ఇంకా లాస్ట్కి టూ అవర్స్ తర్వాత అంతలోపు మా ముగ్గులు అయిపోయినాయి, లోపల వంట కూడా అయిపోయింది. నేను మా వదిన వంట కూడా చేసేసామన్నమాట. సో అది నవ్వుతున్నాం అక్కడ మేము. ఇక్కడ వచ్చేసి ఇంకా గంగిరెద్దును తీసుకొని వస్తారు కదండి హరిదాస్ వాళ్ళు, ఆంధ్రాలో అయితే ఎక్కువ ఫేమస్, మన దగ్గర ఇలా సింపుల్గా వస్తారు కదా. సో ఇక్కడ ఇంకా మేము బియ్యం అలా ఇచ్చామన్నమాట. చూసారు కదా, అంటే నేను కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాను. ఇంకా చూసారు కదా, ఇలా బియ్యం ఇచ్చిన తర్వాత మనం దండం పెట్టుకోవాలన్నమాట. బట్ దాన్ని చూసి నాకు చాలా భయం వేసిందండి, ఎక్కడ పొడుస్తుందో ఎక్కడ దగ్గరికి వస్తుందో అని చెప్పేసి భయం వేసింది. బట్ పాపం ఏమనలేదు, చాలా బాగా అనిపించింది నాకు. సో ఇంక ఇది అయిపోయిన తర్వాత ఎట్టకేలకి మా పాలు అనేవి కొంచెం పొంగుకొచ్చాయన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మా అత్తమ్మకి ముందు టీవీలో ఎవరో గురూజీ చెప్పారంట, అంటే కాగితాలు అలాంటివి యూజ్ చేయొద్దని. పాపం టూ అవర్స్ కట్టెలతోనే కష్టపడింది. ఇంకా చివరికి ఒక కాగితం అయితే పెట్టిందండి, ఇంకా అవ్వలేదు అవ్వట్లేదు లేట్ అవుతుంది అని చెప్పేసి. సో అందరూ ఇంతే ఉంటారు కదా, అమ్మలు కానీ అత్తమ్మలు కానీ ఎవరేం చెప్తే అది ఫాలో అవుతారు కదా, అంటే టీవీలో గురువు గారు వాళ్ళందరూ చెప్తుంటారు కదా. సో ఇక్కడ వచ్చేసి నేను మా వదిన ఇంకా వంటలన్నీ కంప్లీట్ చేసేసాము. అంటే మటన్, చికెన్, వెజ్లో వచ్చేసి పన్నీర్ కర్రీ, వంకాయ కర్రీ, సాంబార్ చేసిన తర్వాత ఇంకా పూరీలు, మిర్చీలు, ఈ మినప్ప పకోడీ అవన్నీ చేసుకున్నాం అనమాట. సో ఆలు బజ్జీ, మిర్చి అవన్నీ ఇంకా ఇవి మా స్పెషల్స్ అనమాట. మీరేం స్పెషల్స్ చేసుకున్నారు? సో ఇది అయిపోయిన తర్వాత మంచిగా తిని తినుకు టీవీ చూస్తూ ప్రోగ్రామ్, టీవీలో ప్రోగ్రామ్స్ వస్తాయి కదా ఆ రోజు టీవీ చూస్తూ మంచిగా తిని ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఈ ఈ విధంగా మా ఇంట్లో సంక్రాంతి అనేది కూడా అయిపోయింది. అసలు ఈ మంత్ చాలా ఫాస్ట్గా గడిచిపోతుంది. జనవరి స్టార్ట్ అయింది అప్పుడే ట్వంటీ డేస్, అంటే ఎయిటీన్త్ కదా ఈరోజు, ట్వంటీ డేస్ అయిపోతున్నాయి అప్పుడే అసలు. సో చూసారు కదా, ఇవన్నమాట మా స్పెషల్స్. ఇంకా ఆ రోజు నైట్ మనకి స్పెషల్ ఏంటంటే మకర జ్యోతి కదండి. ఎవ్రీ ఇయర్ నేను చూస్తాను, ఇది ఈ ఇయర్ కూడా చూశాను అనమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మీరు కూడా జ్యోతి చూసే అక్కడ నుండి చూసే వాళ్ళకైతే ఇంకా అదృష్టం అండి అసలు, బట్ మనం వెళ్ళలేం కదా అక్కడికి. సో ఇది అండి, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you అండి, thank you. So చూసారు కదండి, లాస్ట్లో మళ్ళీ ఈ క్లిప్ ఒకటి యాడ్ చేశాను. నెక్స్ట్ డే కనుమ కదా, ఇంకా నేను ఎక్కడికి వెళ్ళలేదండి. మేము ఇక్కడ రెంట్కి ఉంటున్నాం కదా, అక్కడ కింద ఇలా చిన్నగా రథం ముగ్గు వేశాను. రివర్స్లో చూపిస్తున్నాను ఎందుకంటే నేను కింద వీడియో తీసుకోవడం మర్చిపోయాను, మళ్ళీ కిందికి ఏం వెళ్ళాలని చెప్పేసి ఇంకా పైనుండే వీడియో తీసుకున్నాను అనమాట. మీరు రొటేట్ చేసి చూసుకోండి. సో ఇది నేను మా ఓనర్ వాళ్ళ పాప ఇద్దరం కలిసి వేసామన్నమాట. ఇది తను వేసింది, ఆ రథం వచ్చేసి నేను వేశాను. ఇంకా కనుమ శుభాకాంక్షలని ఇలా రాసేసి ఇంకా మా సంక్రాంతి అంత పండగంతా కంప్లీట్గా పూర్తి చేసుకున్నారు చేసుకున్నాము సక్సెస్ఫుల్గా. So thank you.